మసాలా ఏవా? అదే.
నాని
ఓకే.
అరే దా.
Hi hello friends, welcome back to Angel Daru. ఈరోజు వీడియో వచ్చేసి ఇదేంటని చూస్తున్నారా అండి, మా అత్తమ్మకి అండ్ మా మామయ్య వాళ్ళ అమ్మ నాన్నకి అమ్మ తాతకి అయితే ఇంకా బియ్యం అయితే ఇస్తున్నామండి. ఇప్పుడు పెత్తరమాస ముందు ఇంకా బియ్యం అయితే ఇస్తారు కదండి పెద్దలకి. ఇంకా మేమైతే మొన్న తెలంగాణ వెళ్ళాం కదా, రిటర్న్ వచ్చే రోజైతే ఇంకా బియ్యం అయితే బియ్యం ఇచ్చుకున్నామండి. అంటే వాళ్ళని సంవత్సరానికి ఒకసారి తలుచుకొని వాళ్ళకి వండి పెట్టి మొక్కుకుంటామన్నమాట. ఇంకా అంటే సంవత్సరానికి ఒకసారి తలుచుకోవడం కాదండి, ఎప్పుడు తలుచుకునే ఉంటాము. కానీ అప్పుడప్పుడు మేము ఏమన్నా వాళ్ళకి ఇష్టమైన వండుకున్నా కూడా మొక్కుకుంటాము. కానీ ఈ రోజు అయితే ప్రత్యేకంగా వండి వాళ్ళ కోసమే పూజ చేసి ఇంకా వాళ్ళకు సంబంధించినవి పెట్టినవి బియ్యం కానీ కూరగాయలు కానీ పప్పు ఉప్పులు అన్ని రకాలుగా పెట్టి ఇవైతే మేము పూజారులకైతే ఇస్తామండి, బ్రాహ్మణులకు తీసుకెళ్ళి అయితే ఇస్తామన్నమాట. ఇక్కడ మా మామయ్య ఉండి మా మరిది అయితే చేస్తున్నారు. ఇంకా బావ అయితే వీడియో తీస్తున్నాడు, నేనైతే వంట చేస్తున్నాను. వాళ్ళకి ఇష్టమైన అయితే వండి పెడతామన్నమాట ఈరోజు. ఇక్కడ చూస్తున్నారు కదా బియ్యము, అందులో రూపాయి కాయని, ఇంకా పప్పు, పెసరపప్పు, ఉప్పు, చింతపండు, ఇలా కంకులు అయితే పెడతామండి. వెజిటేబుల్స్ ఇంకా రెండు రకాల వెజిటేబుల్స్ అండి, బెండకాయ, బీరకాయ ఇవన్నీ అయితే పెట్టి వాళ్ళకి మొక్కుతున్నారండి. ఇక్కడ ఫోటో అయితే చూస్తున్నారు కదా, ఈ ఫోటో వచ్చేసి మా అత్తయ్య అండి, మా ఆయన వాళ్ళ మమ్మీ అనమాట. మాకు అత్తయ్య లేరు, ఓన్లీ మామయ్యనే. ఇంకా ఇంకా రెండు చాటలలో పెట్టినవి అయితే మా మామయ్య వాళ్ళ అమ్మ నాన్నకండి. ఇంకా వాళ్ళకు కూడా మొక్కుకున్నాము. ఈ రోజే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ ఫొటోస్ అయితే లేవండి, ఇంకా నార్మల్గా చాటల్లో పెట్టి అయితే మొక్కేసుకున్నాము. ఇంకా ఆ రోజు మా ఆడపడుచు కూడా వచ్చిందండి, ఇంకా దగ్గరలోనే వాళ్ళ ఇల్లు కూడా. ఇంకా తను కూడా వచ్చి మొక్కుకుందనమాట వాళ్ళ అమ్మకి, ఇంకా వాళ్ళ నానమ్మకి, తాతయ్యకి. ఇక్కడ చూస్తున్నారు కదా బొట్టు అయితే వీళ్ళు. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
మొక్కినా చేతులు మొక్కినావా? చేతులు మొక్కినావా? దా.
నానమ్మ కూడా రానమ్మ.
నాని
ఓకే.
రానమ్మ.
అరే దా.
తగ్గుతుంది కాలు ఇట్లా.
అరే మొక్కితే కాలమని కాపాడురా.
చేయబట్టు చేయబట్టు.
దేవుడా.
అప్పుడు.
నానమ్మ వచ్చిందా? మీరు
జేద మొక్కు, జేద మొక్కు, మంచిగా మొక్కు.
చాలే. అంటే వెళ్ళిగా.
సరే సరే ఓకే.
ఇంకా అందరం అయితే నమస్కారం అయితే చేసుకున్నామండి. మొక్కుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ బియ్యము కానీ కూరగాయలు, పప్పు, ఉప్పు ఇవన్నీ అయితే పెట్టాం కదండి. ఇవైతే బ్రాహ్మణ్స్కి అయితే తీసుకెళ్ళి అయితే ఇవ్వాలి. ఇంకా మా అల్లుడు అయితే రావడం లేట్ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, చివరికి అయితే వచ్చి మొక్కుకున్నాడు. ఇంకా బావ అయితే ఇవన్నీ ప్యాక్ చేసుకుంటున్నాడండి. బియ్యము ఒక దాంట్లో, పప్పు ఒక పేపర్లో, ఉప్పు, ఇంకా రెండు రకాల కూరగాయలు పెట్టారండి. బీరకాయ, బెండకాయ, ఇంకా కంకులు కూడా ఒక్కొక్కటి అయితే పెట్టారు. ఇంకా వీటన్నింటిని అయితే బ్రాహ్మణ్స్కి అయితే ఇచ్చేయాలి. ఇంకా అన్ని తీసుకెళ్ళి అయితే బ్రాహ్మణ్స్కి ఇవ్వడానికి అయితే వెళ్తున్నారండి. మూడు కవర్లలో మూడైతే వేసుకొని వెళ్ళిపోతున్నారు. ముందుగా మనము ఇప్పుడైతే నేను వంటలు చేస్తున్నాను కదండి. ఇంకా వంటలు కాకముందే ఇవైతే బ్రాహ్మణ్స్కి అయితే మనం అప్పచెప్పాలన్నమాట. ఇంకా ఇదైతే మేము వచ్చే రోజే చేసామండి. బీ పెద్దలకు బియ్యం అయితే మేము వచ్చే రోజే ఇచ్చాము. ఇంకా నైట్ అయితే మాకు ట్రైన్ ఉంది. ఇంకా మార్నింగ్ అయితే మేము బియ్యం అయితే ఇచ్చేసి ఇంకా వాళ్ళకి కావాల్సిన వంటలు అయితే చేసి ఇంకా పెట్టేసి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
వర్ధకారి నరేష్ అనుకుంటు షో నరేష్.
మసాలా వేయవా?
ఏంటి?
అదే మసాలా లేవా? పట్టిన మసాలా ఏం లేవు మరి.
మరి ఏమున్నాయి?
ఇక్కడ కూడా ఎత్తావా?
ఇంకా మేమిద్దరం అయితే వంటలు చేస్తున్నామండి. ఇతనైతే మా అల్లుడు, మా ఆడపడుచు వాళ్ళ కొడుకు అనమాట. ఇంకా తనైతే కర్రీ వండమంటే కర్రీ అయితే పొయ్యి మీద అయితే వేసాడండి. తను నాన్ వెజ్ కర్రీస్ అయితే చాలా బాగా చేస్తాడు. ఇంకా తనతో అయితే వండించుకున్నారు. నేను గురువారం కాబట్టి నేను తినను, ఇంకా మీరే వండుకోండి అంటే వాళ్ళైతే వండుకుంటున్నారు అనమాట. ఇంకా మటన్ అయితే వండుతున్నాడండి చక్కగా గ్రేవీ వేసి. ఇంకా నేనైతే కొన్ని పూరీలు ఇంకా మక్కగారెలు అయితే చేసేసాను. ఇంకా వంటలు అయితే సిద్ధమైపోయాయండి. ఇంకా పెట్టేశారు. ఇంకా మా అత్తయ్యకు అమ్మకు తాతకైతే పెట్టేసి ఇంకా మొక్కుతున్నారండి. ఏమేమి స్పెషల్స్ చేశారో చూపిస్తాను, చూసేయండి. మక్కగారెలు చేశాను, పూరీలు, ఇంకా మటన్ అయితే మా అల్లుడైతే వండాడండి. బగారా రైస్ వేసాను, ఇంకా బాస్మతి రైస్ అప్పటికప్పుడు తీసుకొస్తే ఇంకా ఈ విధంగానైతే నడుస్తుంది. మేము ఇంకా ముందుగా మొక్కుకున్నాం కదండి, ఇప్పుడైతే వంటలు చేసి పెట్టి ఇంకా ఇప్పుడు కూడా మొక్కుకుంటున్నామండి.
వాళ్ళకైతే నీళ్ళైతే ఆరగిచ్చి ఇంకా మొక్కుకుంటున్నాము. తినే అండి మా ఆడపడుచు, మా ఆయన వాళ్ళ అక్క అనమాట. తినే పెద్దది, తర్వాత మా ఆయన, తర్వాత మా మరిది, వీళ్ళు ముగ్గురు అనమాట. ఇంకా ధార్మిక అయితే చివరికి మొక్కుకుంది. చూస్తున్నారు కదా, తనైతే నడవడానికి రావట్లేదు పాపం, మనుషులను పట్టుకొనే నడుస్తుంది. బిడ్డ ఒక రెండు రోజులు అయితే అలానే ఉండండి. ఇంకా సూరత్కి వచ్చాక కూడా ఒక ఫోర్ డేస్ వరకు తన వాపు అయితే తగ్గలేదు. చివరికైతే ఇంకా మొక్కుకున్న తర్వాత వాళ్ళకి అయితే పడి తీస్తారంటే పక్కకు పెడతారండి. వాళ్ళవైతే ఇంట్లో సూరు ఉంటుంది కదండి, అంటే పైన ఇంటి కప్పు పైన అయితే పెట్టాలి. పెద్దలైతే ఇలా సూరు పైన పెట్టాలి అని అంటారు. ఇట్లా పైన అయితే పెట్టారండి. పిచ్చుకలు కాకులు ఈ రూపకంలో వచ్చి అయితే వాళ్ళు తింటారు పెద్దలు అనేది నమ్మకం ఉంటుంది కదండి. ఇంకా అలా పెట్టేసి మొక్కుకుంటారండి. ఇక్కడ వాటర్ అయితే ఆరగిచ్చి మొక్కుకుంటారు. మేమైతే ఇక్కడ ఆర్గ్యుమెంట్ చేసుకుంటున్నాము. ఏంటి అంటే మా అత్తమ్మ తీసుకుపోయి లోపల పెట్టారు, అమ్మది తాతది అయితే బయట పెట్టిల్లు, తొందరగా ఫాస్ట్గా పిచ్చుకలు వచ్చి తింటాయి అని అయితే నేను మా ఆడపడిచి ఇద్దరు మా మామయ్య మీద అరుస్తున్నాము. అంటే కొంచెం నవ్వుకుంటూ జోక్గా చేస్తున్నాం అనమాట.
చిప్పిరి చెట్టు అని నవ్వుతాది నా బిడ్డ.
ఇంకా మా ఆడపడుచు నేనైతే తినలేదండి, నేను నాన్ వెజ్ తినను. మా ఆడపడుచు అయితే వాళ్ళ పెద్దలకు బియ్యం ఇచ్చే వరకు ఎవరింట్లో తినదు. ఇంకా మా అల్లుడు ఒకరు తిన్నాడు అనమాట. ఇంకా భోజనాలు అయితే తినేసి మేము ఇంకా ఊరికైతే బయలుదేరామండి. ఇంకా వీడియో ఇంతే, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.